నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. విద్యా విభాగంలో చూస్తే నీట్గా సత్తా చాటారు. వైద్య విద్యలో ప్రవేశాలకు మే ఐదున జరిగిన నీట్ జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష ఫలితాల్లో ఉమ్మడి జిల్లా విద్యార్థులు సత్తా చాటారు. రెండు జిల్లాల నుంచి పదిహేను వందల నలభై ఎనిమిది మంది దరఖాస్తు చేయగా పదిహేను వందల ఇరవై మూడు మంది పరీక్ష రాశారు. వీరిలో పలువురు విద్యార్థులు ఉత్తమ ర్యాంకులతో ప్రతిభ చాటారు. పార్వతీపురం, కొమరాడ, జియ్యమ్మవలస, విజయనగరం, bobbili, జామి విద్యార్థులైతే మాత్రము నీట్ రాశారు, నీట్గా సత్తా చాటారు మన ఉమ్మడి విజయనగరం జిల్లాలో విద్యార్థులు. అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, పార్వతీపురం తాళ్ళబురుడి గ్రామానికి చెందిన దాసరి జాహ్నవి, అలాగే కొమరాడ గ్రామం నీరస యశస్విని, మర్రాపు జైదీప్, bobbili పట్టణంలో మెహర్ కాలనీలో విద్యార్థి మనం చూస్తూ ఉన్నాం. పార్వతీ పార్వతీపురం తాళ్ళబురుడి గ్రామానికి చెందిన మడక అభిరామ్, అలాగే జియ్యమ్మ వలసకి లచ్చిరెడ్డి రేష్మ, విజయనగరం జిల్లాలోని తోటపాలెంలో సాయి సాయి శ్వేత, అలాగే కొమరాడికి చెందిన మరడాన హాసిని, బొత్స రాహుల్, ఇక్కడ గరుగుబిల్లి మండలంలో నాగూరు గ్రామానికి జాగరపు సహజ, జండివలస గ్రామం జామి మండలం. అలాగే ఇక్కడ మనం చూస్తున్న ప్రధానంగా మన విద్యార్థులైతే మాత్రం తల్లిదండ్రుల యొక్క కళనైతే మాత్రం నెరవేర్చారు, నీట్ సాధించారు, నీట్గా చదివారు. ఇక్కడ వైద్య పరీక్షలు అయితే మాత్రం విద్యా విభాగంలో ఈ ప్రవేశ పరీక్షలు అయితే మాత్రం జరిగిన ప్రవేశ పరీక్షలో ప్రధానంగా ఉత్తమ ర్యాంకులతో అయితే మాత్రం ఉమ్మడి విజయనగరం పేరు తీసుకొచ్చినట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విజయనగరంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. అవకతవకలకు కళ్యాణ్, అబలలకు అందలమన్నట్టు జియో ఫెన్సింగ్ విధానంలో సమావేశం నిర్వహిస్తున్న అధికారులు చూస్తూ ఉన్నాం. సంఘ సమావేశాలకు జియో ట్యాగింగ్. గత ప్రభుత్వ హయాంలో స్వయం సహాయక సంఘాల నిర్వహణ గాడి తప్పింది. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా సిబ్బంది వ్యవహరించేవారు. కనీసం సంఘాల వారీగా సమావేశాలు పెట్టి సమస్యలు తెలుసుకోలేకపోయారు. దీంతో వెలుగు ద్వారా అమలవుతున్న బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి, ఉన్నతి, సిఎఫ్ఓ వంటి పథకాలు పక్కదారి పట్టాయి. ఈ పరిస్థితుల్లో చక్కదిద్దేందుకే ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. ఆన్లైన్ విధానంలో జియో ట్యాగింగ్, ఫెన్సింగ్ విధానం తీసుకొచ్చింది. ప్రతి నెల సమావేశాలు నిర్వహించి ప్రాంతాల్లో జియో ఫెన్సింగ్ చేస్తూ ఉన్నారు. సభ్యుల వివరాలను ముఖ గుర్తింపుతో అనుసంధానం చేస్తూ ఉన్నారు. దీంతో తప్పనిసరిగా సమావేశం నిర్వహించి ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫోటో ఎక్కడ, ఎన్ని గంటలకు, తేదీ తదితరుల వివరాలు తెలుస్తాయి. అధికారులు, సిబ్బంది తప్పనిసరిగా క్షేత్రస్థాయి సమావేశాలకు హాజరు కావాల్సి ఉంటుంది. లబ్ధిదారులు పొందిన రుణంలో యూనిట్ నిర్వహిస్తున్నారా లేదా అనేది పర్యవేక్షణ చేస్తారు. వీటి ఆధారంగా సభ్యుల అవసరాల మేరకే రుణాలు మంజూరు చేస్తారు. వెలుగులో జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి ఉద్యోగుల వరకు పక్కాగా సంఘ సమావేశాలకు హాజరు కావాల్సిందే. సభ్యులు సమావేశాలకు ఉన్న చోట బీఓల వద్ద ఏం జరుగుతుందో ఉద్యోగులకు అర్థమవుతుంది. ఏమైనా సమస్యలు ఉంటే అక్కడికక్కడే పరిష్కారం లభిస్తుంది. రుణాలు పక్కదారి పట్టినట్లు తెలిస్తే వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని చర్యలు తీసుకుంటారు అన్నట్టుగా ఏపీడో విజయనగరం ఇక్కడ సావిత్రి వెలుగులో చెప్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో అయితే మాత్రం అధికారులందరూ కూడా వెలుగు యొక్క నిధులను కానీ ఇవన్నీ కూడా పక్కదారి పట్టించినట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడైతే మాత్రం ఇక్కడ జియో ట్యాగింగ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఇస్తున్న రుణాలు వాళ్ళ యొక్క లబ్ధిదారులు వినియోగం చేస్తున్నారా లేదా అనేది కూడాను జియో ట్యాగింగ్ ఫోటో తీసుకుని మొత్తం కూడా అప్లోడ్ చేయాలి. అంతేగాని మీరు అప్రమత్తంగా ఉండి అనధికారికంగా మీరు జిల్లాలోనో మండలంలోనో గ్రామాలకి వెళ్లకుండా వాళ్ళు తీసుకున్న రుణాలు సక్రమంగా అవుతున్నాయా, వాళ్ళు ఏమైనా లబ్ధి పొందుతున్నారా లేదా అని మాత్రం మీరు పర్యవేక్షణ చేయకపోతే ఖచ్చితంగా వాళ్ళపైన అయితే చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఎందుకంటే మనం రుణాలు ఇచ్చేది ఆ కుటుంబ పోషణ కోసం. అంతేగాని మీ చేతివాటం కొంత చూపించి తర్వాత పర్యవేక్షణలో ఇక్కడ అలసత్వం జయిస్తే మాత్రం ఖచ్చితంగా ఊరుకునేది లేదు అన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే చీపురుపల్లి, గజపతి నగరం, ఎస్కోట, bobbili యొక్క ప్రధాన అంశం మనం చూద్దాం. చెత్త గించరం పట్టణాల్లో పారిశుద్ధ్య అస్తవ్యస్తం, స్పందించని యంత్రాంగం. జిల్లాలో వర్షాలు ప్రారంభమయ్యాయి. ఈ కాలంలో టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ వంటి విష జ్వరాలు ప్రబలం ఆస్కారమే ఎక్కువే. కాలానుగుణంగా వ్యాధులకు పారిశుద్ధ లోపమే ప్రధాన కారణంగా ఉంటుంది. పట్టణాల్లో ఖాళీ ప్రదేశాల్లో రోడ్లు, చెరువులు పక్కన చెత్త పోగులు దర్శనమిస్తూ ఉన్నాయి. చెత్త శుద్ధి లేక చెత్త నుంచి సంపద తయారు చేసే కేంద్రాలు నిరుపయోగంగా మిగిలిపోయాయి. మురుగు కాలువల్లో పూడిక పేరుకుపోవడంతో వర్షాలు పడితే మురుగు రోడ్లు పైకి చేరుతుంది. ప్రధానంగా శివార ప్రాంతాల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అయితే చీపురుపల్లి నాలుగు రోడ్ల కూడల సమావేశంలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి చీపురుపల్లిలోని ముప్పై ఏడు వేల మంది జనాభాతో ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ సేకరించిన చెత్తను రోజు డంపింగ్ యార్డుకు తరలించకుండా కొన్ని చోట్ల ఖాళీ ప్రదేశాల్లో కుప్పలుగా పోస్తూ ఉన్నారు. వీధి కాలువలో మురుగు తీసే పారిశుద్ధ్య పనులు సక్రమంగా జరగడం లేదు. చెత్త శుద్ధి కేంద్రం నిరుపయోగంగా ఉంది. తమ ప్రాంతాలకు పారిశుద్ధ్య సిబ్బంది ఎప్పుడో కానీ రావడం లేదు. ఆ శివారు ప్రాంతాలకు ప్రజలు అంటూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే కొండపాలెం గరివిడిలో ఒకసారి చూద్దాం. ఇరవై వేల జనాభాతో ఆరు టన్నులు ఇక్కడ మనం డంపింగ్ ఇక్కడ చెత్త అనేది ఇక్కడ సేకరిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ప్రత్యేకంగా డంప్ యార్డింగ్ లేదు. రోజు సేకరించిన చెత్తను జగనన్న కాలనీ పక్కన ఉన్న చెత్త శుద్ధి కేంద్రాల ఆవరణలో డంపింగ్ చేస్తూ ఉన్నారు. గుట్టలుగా చెత్త పేరుకుపోవడంతో పరిసరాల్లో ఉన్న కాలనీల ప్రజలు దుర్వాసన సమస్యతో సతమతమవుతూ ఉన్నారు. వీధి కాలువల్లో పేరుతున్న మురుగంతా వర్షాలకి వీధుల్లో ప్రవహిస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. గజపతి నగరం పురుడిపెంటలో ఒకసారి చూస్తే డంపింగ్ యార్డు లేకపోవడంతో చెత్త నిల్వ సమస్యగా ఉంది. వ్యర్థాలు తరలించే వాహనాలు సరిపడి నిన్న లేవు. ఉన్న వాహనాలు మరమ్మతులు గురయ్యాయి. వీధులు సరిగ్గా వీధులు ఇరుగ్గా ఉండడంతో చెత్తను సేకరించే వాహనాలు వీధుల్లోకి వెళ్ళలేకపోతూ ఉన్నాయి. పురుటిపెంటలో రహదారి పక్కనే వ్యర్థాలు నిల్వ చేస్తున్నట్టు చూస్తున్నాం. బొబ్బిలిలోని అరవై మూడు వేల జనాభా పన్నెండు టన్నులు ఇక ఇక్కడ చెత్త అనేది ఇక్కడ రోజుకి చెత్త డంపింగ్ అవుతూ ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది.
చిత్తశుద్ధి నిర్వహణ పక్కగా జరగడం లేదు. శివార ప్రాంతాల్లో ఇంటింటి చెత్త సేకరణ జరగడం లేదు. పలు చోట్ల డ్రైనేజీలు పూర్తిగా మూసుకుపోయి డెబ్రిస్ తొలగించి అక్కడనే ఉంచేస్తూ ఉన్నారు. వర్షాలు పడితే కాలువలు జారుకుంటున్నాయి. వర్షాకాలంలో వ్యాధులు ప్రబలకుండా కాలువల్లో పూడిక తొలగింపు పక్కాగా చేపడతామని పారిశుద్ధ్య అధికారి మురళి తెలుపుతూ ఉన్నాడు, చూస్తూ ఉన్నారు. అలాగే ఎస్కోట్లోనే ఒకసారి చూద్దాం. ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై ఆరు మంది జనాభా ఉన్నారు. శివార ప్రాంతాలకు చెత్త వాహనాలు వెళ్ళడం లేదు. ఇక్కడ రెండు ట్రాక్టర్లు, రెండు స్వచ్ఛ భారత్ ఆటోలు ఉన్నాయి. ఒక ట్రాక్టర్ వ్యానం మూలన పడ్డాయి. శివార ప్రాంతాల్లో సేకరించిన చెత్తను చెరువులు, క్వారీలు, రోడ్ల పక్కనే వేసేసి కాల్ చేస్తూ ఉన్నారు. సీతంపేటలో సేకరించిన చెత్తను తరలించడానికి వాహనాలు లేక పోగులు వేసి నాలుగైదు రోజులకు ఒకసారి దూర ప్రాంతాలకు తీసుకెళ్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. పట్టణాల్లో పారిశుద్ధ్యం అయితే మాత్రం అస్తవ్యస్తంగా ఉందని అనేట్టు ఇక్కడ నియోజకవర్గాల్లో యొక్క ప్రధాన మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, ఆల్రెడీ అకాల వర్షాలతోనే ఎక్కడ పడితే అక్కడ పడుతూనే ఉన్నాయి. ఈ వర్షాకాలంలో దోమలు, ఈగలు, రోగాలకైతే మాత్రం ఈ వర్షాకాలంలో ప్రబలుతాయి. కాబట్టి ఖచ్చితంగా పారిశుద్ధ్య విషయంలో మాత్రము జాప్యం చేస్తే మాత్రము ఖచ్చితంగా అక్కడ ఉన్న ప్రజలైతే ఇబ్బంది పడతారు. కాబట్టి ఇప్పటికైనా సరే పారిశుద్ధ్యం అయితే ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే కొన్ని ఇరుకు సందుల్లో ఉండడం వల్ల ఇక్కడ చెత్తబళ్ళు రాకపోవడం, అలాగే కొన్ని గ్రామాల్లో అయితే మాత్రం డంపింగ్ యార్డులు లేకపోవడం వల్ల ఎక్కడ ఊరవతల వేసేసి ఉండడం, మళ్ళీ ఆ చెత్తనంతా కూడాను మళ్ళీ ఈగలు చెత్త చెదారం అంతా చేరి మళ్ళీ మనం తింటున్న భోజనాల మీద, మనం తింటున్న ఆహారం మీద, మనం తింటున్న పండ్ల మీదకే రావడంతోనే అనారోగ్యాలకు గురవుతారు. కాబట్టి ఇప్పుడైతే మాత్రం అప్రమత్తం అవ్వకపోతే మాత్రం వర్షాకాలంలో ప్రబలుతాయి. తర్వాత వేసిన డంపింగ్ యార్డ్లో వేయకపోతే చెత్తని సంపద చిత్తశుద్ధి లేకుండా ఎక్కడ పడితే అక్కడ అధికారులు అనేది అప్రమత్తం చేయలేకపోవడంతో మళ్ళీ ఆ కాలువల్లోనికే మళ్ళీ ఆ వర్షాలు రాగానే అక్కడ ఉన్న డంపింగ్ యార్డ్ నుండి బయట వేసేస్తే అవన్నీ కూడా కాలువలోనికి వచ్చేసి మళ్ళీ మన గ్రామాల్లోని మన ఇంటిలోనికి మన ముందరే వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఎందుకు ఇంత అలసత్వం వహిస్తూ ఉన్నారని ఇక్కడ ప్రజలైతే వాపోతూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే పారిశుద్ధ్యం గురించి పట్టించుకోకపోతే ఈ యొక్క రాబోతున్న రోజుల్లో నిజంగా ప్రబలమయ్యి రోగాలకైతే గురవుతారు. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి ప్రతి ఒక్క పారిశుద్ధ్య విషయంలో అయితే మాత్రము దశ దిశ నిర్దేశం చేయలేకపోతే మాత్రము ఖచ్చితంగా మళ్ళీ రోగాల బారిన పడే ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి ఇక్కడ పారిశుద్ధ్య విషయంలో మాత్రం జాప్యం చేయకుండా చూడవలసిందన్నట్టుగా ప్రజలైతే వాపోతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఇక్కడ బొబ్బిలిలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. ఒకసారి వేతనదారులకు శుభవార్త, మే పది వరకు ఉపాధి బకాయిలు విడుదల. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వేతనదారులకు ఈ ఏడాది మే పది వరకు ఉన్న వేతన బకాయిలు విడుదలయ్యాయి. దీనిలో మండలాల్లోని ఏపీఓలకు జిల్లా పథక సంచాలకులు శారదాదేవి శనివారం సమాచారం పంపించారు. వేతనదారుల ఖాతాలోకి ఈ మొత్తం జమ అవుతుందని తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఏడాది మార్చి రెండులో రెండో వారం నుంచి ఉపాధి వేతనదారులు బిల్లు బకాయిలు పేరుకుపోయాయి. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నలభై ఐదు కోట్లు, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నూట యాభై కోట్ల బకాయిలు ఉన్నట్లుగా ప్రభుత్వానికి అధికారులు నివేదించారు. ఇటీవల కేంద్రం విడుదల చేసిన నిధులు జిల్లాకు నిన్న మొన్నటి వరకు చేరలేదు. ఎట్టకేలకు నిధులు రావడంతో వేతనదారులు ఈ మేరకు పీడీ నుంచి సమాచారం వచ్చిన విషయాన్ని కొత్త వలస ఏపీఓ జనార్దన్ రావు ఇక్కడ ధృవీకరించడం చూస్తూ ఉన్నాం. చెరువులో పనిచేస్తున్న వేతనదారులు మే వరకు అయితే మాత్రం ఉపాధి బకాయిలు అయితే విడుదలయ్యాయి, కేంద్రం నుంచి విడుదలయ్యాయి కాబట్టి ఇప్పుడు అధికారికంగా మనకు తెలిసింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడాను ఉపాధి హామీలో ఇప్పటివరకు చాలా వరకు బకాయిలు ఉండిపోయి కాబట్టి ఆ ఇబ్బంది పడవసరం లేదు. ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడాను ఇక్కడ ఉపాధి హామీలో పనిచేసిన ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా ఇక్కడ డబ్బులు వాళ్ళ యొక్క అకౌంట్లోకి వస్తాయి అన్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి బొబ్బిలిలో ప్రధాన చూద్దాం. ఊరు దాటుతుంది ఉచిత ఇసుక అంటూ పెంట గ్రామం వద్ద వేగావతి నదిలో ఇసుక తవ్వకాలతో ఏర్పడిన గోతులు చూస్తూ ఉన్నాం. వేగావతి కన్నీరు పెడుతుంది, అక్రమార్కులు దాటికి రూపు కోల్పోతుంది. ఉచిత ఇసుక మాటన బొబ్బిలి, రామభద్రపురం ప్రాంతాల్లో ఇష్టానుసారంగా ఇసుక తవ్వేసి బయట ప్రాంతాల్లో భవన నిర్మాణదారులకు అమ్మేస్తూ ఉన్నారు. దీంతో ప్రకృతి వనరులు దెబ్బతింటూ ఉన్నాయి. స్థానిక అధికారులు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని స్థానిక గ్రామాలు ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. బొబ్బిలి మండలంలోని పారాది, అలజంగి, పెంట, కారాడ, రామభద్రాపురం మండలం రొంపల్లి, కొండకెంగువ గ్రామాల వద్ద వేగావతి నదిలో పగలు రాత్రి లేకుండా యంత్రాలతో తవ్వి వందల ట్రాక్టర్లతో తరలిస్తూ ఉన్నారు. పెంట, అలజంగి వద్ద శ్మశానాలు కూడా వదలడం లేదని గ్రామస్తులు వాపోతూ ఉన్నారు. కొంతమంది అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్పుకుని యథేచ్ఛగా నదీ గర్భంలో తవ్వేయడంతో పెద్ద పెద్ద గోతులు ఏర్పడుతూ ఉన్నాయి. నీరు ప్రవహించినప్పుడు గోతులు గుర్తించగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని సమీప గ్రామస్తులు అంటూ ఉన్నారు. అనుమతి లేకుండా ఇసుక మట్టి తవ్వితే చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ శ్రీనైతే మాత్రం చెప్తూ ఉన్నారు. వారం రోజుల క్రితమే పారాది వద్ద వేగావతి నది నుంచి అనుమతి లేకుండా ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్ను ఆర్డీఓ రామ్మోహన్ రావు పట్టుకున్నారు. పదివేల అపరాధ రుసుము కూడా విధించారు. ఏప్రిల్ ఇరవై మూడున పారాది వద్ద యంత్రాలతో ఇసుక తవ్వుతూ ఉన్నట్లు ఆర్డీఓకి సమాచారం అందడంతో ఆర్ఐ రామ్ కుమార్ ఇక రామ్ కుమార్ చేరుకుని జేసీబీ రెండు ట్రాక్టర్లు కూడా సీజ్ చేసినట్టుగా డెబ్బై వేల అపరాధ రుసుము కూడా విధించారు. ఏప్రిల్ పదహారున ఇదే చోట రెండు ట్రాక్టర్లు పట్టుకున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే బొబ్బిలిలోనైతే మాత్రం చాలామంది అధికార ప్రతినిధులు యొక్క ప్రజాప్రతినిధుల యొక్క అండదండలు ఒక పేర్లు చెప్పుకొని అలాగే అధికారులు మాకు తెలుసుకుని అనుకుని ఇక్కడ ఇసుక అయితే మాత్రము ఇక్కడ ఉచిత ఇసుకనైతే మాత్రము పక్కా జిల్లాలకు అలాగే ఆ అమ్మకం అయితే మాత్రం చాలా చేస్తూ ఉన్నారు. దీనికి ఎటువంటి పర్మిషన్ లేవని ఒక పక్క అధికారులు చెప్తున్నప్పటికీ కూడాను మాకు ఆ నాయకుడు తెలుసు, ఈ నాయకుడు తెలుసు అనుకుని ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇసుకను తవ్వేస్తూ ఇక్కడ ప్రజలైతే ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఎన్నిసార్లు చెప్పినా సరే అధికారులు అయితే మాత్రం పట్టించుకోవడం లేదు. దీనివల్ల గ్రామాల్లోని ఇప్పుడు వందల ట్రాక్టర్లు వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి ఎప్పటికైనా సరే ఇక్కడ అక్రమంగా ఇక్కడ గనులకు సంబంధించి మట్టి, ఇసుక ఇవన్నీ తరలించకపోతూ ఉన్నప్పుడు అధికారులు అప్రమత్తం అవ్వాల్సిందని అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విజయనగరంలోని ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. నిధులిచ్చిన నిర్లక్ష్యమేనానంటూ పార్లమెంటు సభ్యులు స్థానిక ప్రాంత అభివృద్ధి పథకం ఎంపీ ల్యాడ్స్ నిధులను గత ఎంపీలు సక్రమంగా వినియోగించలేకపోవడంతో పనులు వెనకబడ్డాయి. ప్రస్తుతం విజయనగరం ఎంపీ కలిసి అప్పలనాయుడు ఏడాదిలో తన పనులు నలభై పనులకు మంజూరు చేసి రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించారు. వీటిలో ఒకటి పూర్తి కాలేదు. గుత్తేదారులు ఒక్క బిల్లు పెట్టలేదు. పనుల్లో జాప్యం ఏ మేరకు ఉంటుందో ఇటు అర్థమైపోతుంది. ఎంపీ ల్యాండ్స్ పనుల్లో తీరని జాప్యం అంటూ పార్లమెంటు నియోజకవర్గంలో పరిధిలో అభివృద్ధి పనులకు కేంద్రం ప్రతి ఎంపీకి ఏడాదికి ఐదు కోట్లు ఇస్తుంది. ఐదేళ్లలో ఇరవై ఐదు కోట్లతో పనులు చేయొచ్చు. ఒక సభ్యుడి పదవీ కాలం వినియోగించుకోకపోతే తర్వాత ఎన్నికైన సభ్యుల కాలంలో విడుదలైన నిధులకు కలుపుతారు. తాగునీరు, విద్య, వైద్యం, ఆరోగ్యం, రోడ్లు, విద్యుత్తు ఇలాంటి ఏ పనులుగా వినియోగించుకోవచ్చు. ప్రస్తుతం ఎమ్మెల్యేలకు ఆ వెసులుబాటు లేక ఎంపీ ల్యాండ్స్ నిధుల కోసం సిఫార్సు లేఖలు ఇస్తూ ఉన్నారు. వాటిని పరిశీలించి ఎంపీ ఆమోదంతో కలెక్టర్ పరిపాలనా పరంగా పనులు పచ్చజెండా ఊపుతూ ఉన్నట్టుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒకసారి ఎంపీ ఏం మాట్లాడుతున్నారో, కలిసి అప్పలనాయుడు ఏం చెప్తున్నారో చూద్దాము. ప్రజా సమస్యల ప్రాధాన్యతను గుర్తించి ప్రజాప్రతినిధులతో చర్చించి పనులు మంజూరు చేస్తున్న ఇంజనీరింగ్ అధికారులు సకాలంలో పూర్తి చేయాలి. నిధులకు ఇబ్బంది లేదు. టెండర్లు పనులు దక్కించుకున్న గుత్తేదారులు వెంటనే ప్రారంభించాలి. త్వరలో వీటిపై సమీక్షిస్తామని కలిసి ఎం అప్పలనాయుడు ఎంపీ vizianagaram చెప్తూ ఉన్నారు. నిధులిచ్చిన నిర్లక్ష్యమైన అంటూ చాలా సీరియస్ అవుతూ ఉన్నారు ఇక్కడ ఎంపీ. అయితే ఎవరికైనా సరే ఇక్కడ మొత్తం ఐదు ఐదు సంవత్సరాల్లో అయితే మాత్రము ఇక్కడ ఇరవై ఐదు కోట్లు ఇక్కడ వినియోగించుకోవచ్చు ఎంపీ నిధులతో. అయితే ఇక్కడ నిధులు ఉన్నప్పటికీ కూడాను ఎందుకు గుత్తేదారులు ముందుకు రావడం లేదు, ఎందుకు పనులు చేయడం లేదు అని అధికారులకైతే మాత్రం దశ దిశ చేస్తూ ఉన్నారు. విద్య, వైద్యం, అలాగే వీధి లైట్లు, దీనికి సంబంధించిన బస్ షెల్టర్లు, ఇక్కడ ఇక్కడ సెంట్రల్ నుంచి వస్తున్న నిధులు అయితే మాత్రము ఇక్కడ ఎంపీ అయితే మాత్రం విడుదల చేస్తున్నప్పుడు కూడా గుత్తేదారులు ముందుకు రాకపోవడంతో ఈ నిధులన్నీ కూడా మనం వెనక్కి వెళ్ళిపోతే అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా గుత్తేదారులు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. ప్రతి ఒక్క పైసా కూడా మీకు విడుదలవుతాయి కాబట్టి మీ యొక్క నిధులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు వినియోగం చేసుకుని ఇక్కడ ప్రజా అభివృద్ధికి అయితే మాత్రం vizianagaram జిల్లాలో ఎంపీ కలిసి అప్పలనాయుడు అయితే మాత్రము దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.